హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి. ఇవి వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మీషోలో అయితే నేను కుషన్స్ అలాగే కవర్స్ అయితే బుక్ చేసేసాను. కాకపోతే ఏంటంటే కవర్స్ అయితే వచ్చాయి కానీ మనకి కుషన్స్ అయితే అక్కడ ఆగిపోయిందండి. Your order delay అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. ఇప్పుడు పెట్టి కూడా నేను ఓ టెన్ డేస్ దాటిపోయిందండి. కాకపోతే నేను కంప్లైంట్ అయితే రేస్ చేశాను అనమాట. చూద్దాం, చెక్ చేసి చెప్తామన్నారు. ఒక ఫోర్ డేస్లో డెలివరీ అవుతుంది అని చెప్పారనమాట. కాకపోతే కాస్ట్ వైజ్గా చాలా బాగుందండి. స్మెల్ చూస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఏం లేదు, అంటే కొంచెం అంటే కొత్త బట్టలు మనకి ఎలాంటి స్మెల్ వస్తాయి అలా వస్తున్నాయేమో అనుకున్నాను. కాకపోతే ఆ స్మెల్ అస్సలు పడలేదు. వేసేటప్పుడు ఏంటంటే శుభ్రంగా ఒకసారి ఉతికేసుకొని వాడటం మంచిదనిపించింది నాకైతే. ఇక్కడ ఇవి వీడియో చేస్తున్నాను నిలబడి, ఇక్కడ ఊరు తగులుతుందండి నెత్తి మీద ఆ మనీ ప్లాంట్ అనేది. డబ్బులు అయితే లేవు కానీ చెట్టు మాత్రం బాగా పెరిగింది. ఆ చెట్టు ఎంత బాగా పెరిగిందో డబ్బులు కూడా అలానే పెరగాలి కదా. ఏయో మాటలు అంటారు కానీ వేస్ట్ అనమాట ఈ మనీ ప్లాంట్ నాకు తెలిసి. చూసారా, వీటికైతే జిప్ కూడా ఇచ్చారండి. మీకు ఒకవేళ ఇన్ కేస్ కావాలి లింక్ అక్క మాకు ఇవ్వు మేము తీసుకుంటామంటే ఇస్తాను. అన్నీ బాగున్నాయి కానీ నాకు ఇక్కడ అంతా బాగా నచ్చింది. కానీ వెనక మనకి బ్యాక్ సైడ్ ఏంటంటే వైట్ కలర్ ఇచ్చారండి, అదే నచ్చలేదు నాకు. మొత్తం ఫ్లవర్స్ ఉంటాయేమో అనుకున్నాను, కాకపోతే ఉతకడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనేది నా ఫీలింగ్. మొత్తం మనకి ఫైవ్ కవర్స్ అయితే వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ అయితే పడిందండి. నేను ఫోన్ చే అంటే మామూలుగా టూ హండ్రెడ్ చూపించిద్ది, నేను ఫోన్పే చేశాను కాబట్టి, అంటే ఆల్రెడీ మనీ కట్టేసి తీసుకున్నాను అనమాట ముందే, అందుకని నాకు తక్కువ పడింది. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే తోటకూర తీసుకున్నాను. మీలో ఎంతమందికి తోటకూర కూర ఇష్టమా, పప్పులో ఇష్టమా, లేకపోతే ఏ విధంగా తింటారు అనేది కమెంట్ చేయండి. నాకు ఎలా అయినా కష్టమే అండి, ఎందుకంటే నాకు ఆకుకూరలు అంటే అంత ఇష్టం ఉండదు. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అనమాట, తన కోసమే అప్పుడప్పుడు తీసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ టిఫిన్కి వచ్చేసి నేను పూరి చేద్దాము అనుకుంటున్నాను. ఈ మధ్య రెగ్యులర్గా ఎందుకో పూరియే తినాలనిపిస్తుంది, అందుకనే పూరి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సైడు చాలా పని ఉంది, ఆ పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. ముందు ఈ సెక్షన్ అంతా కంప్లీట్ చేసుకుంటే మనకి ఫుడ్, టిఫిన్ ఇవన్నీ కూడా తర్వాత వచ్చేసి ఇంకా అంట్లు అన్నీ కడిగేసుకోవాలి నీట్గా. మీలో ఎంతమందికి పూరి ఇష్టమా, చపాతీ ఇష్టమా కమెంట్ చేయండి. అలాగే మీరైతే ఎలా చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. నాకేంటంటే అన్నీ చేశాక చివర్లో ఒక టూ త్రీ ఉన్నాయండి, అందుకే ఆయిల్ వేయలేదు, ఇంకెందుకులే అవసరం లేదనిపించింది, మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా అందుకోసమని. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అమ్మ అమ్మ అయితే ఫోన్ చేసిందండి, ఇంకా అంటే టిఫిన్ చేద్దురా అని చెప్పేసి. ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మామూలుగా మా హస్బెండ్ ఎప్పుడన్నా ఇంటికి రారు, టిఫిన్కి రాను అంటే మాత్రం అమ్మ దగ్గరే తినేస్తానండి. నేనైతే స్పెషల్గా అయితే ఏం చేసుకోను, ఖచ్చితంగా అడిగిద్ది అనమాట, ఈరోజు వస్తారా రారా బుజ్జి, కాకపోతే తిను అని చెప్పేసి అని అడిగిద్ది. ఈడ వచ్చేసి పల్లీలు అలాగే పుట్నాలు ఉంటాయి కదా పప్పులు, అవి రెండు కలిపి చట్నీ చేస్తుందండి అమ్మ, చాలా బాగా చేస్తుంది. ఇంకొకసారి ఎప్పుడైనా ఫుల్ డీటెయిల్గా రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఇంక ఇలా దోశ పిండి ఇంకా ఆల్మోస్ట్ స్టార్ట్ చేసింది అనమాట. నేను వచ్చేలోపు తినమ్మా అని చెప్పేసి అనిందనమాట. ఇంకా అప్పటికి నేను ఇంకా బ్రష్ చేయలేదు, అందుకోసం అని చెప్పేసి తినలేదనమాట. ఇంకా వీడియో అయితే షూట్ చేశానండి, ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. వంటలు మాత్రం సూపర్గా చేస్తుందండి మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు అందరికల్లా కూడా ఒక త్రీ మెంబర్స్ బాగా చేస్తారు. అంటే బాగా వంటలు వంట చేయి తిరిగిన వాళ్ళు అంటారు కదా, అలా వంట తిరిగిన వాళ్ళు అంటున్నాను నేనైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోని వచ్చాయి. నేను మా అంటే నేను మా తమ్ముడు మా అమ్మ మా నాన్న ముగ్గురు నలుగురు ఉన్నాము, నలుగురికి వేస్తున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా దోశ ఇష్టంగా అనిపించదు కానీ తింటానంతే. నాకు ఆనియన్ దోశ ఎగ్ దోశ అవి అయితే భలే ఇష్టము. దాంట్లో వచ్చేసి ఏంటంటే పల్లీలు ప పప్పులు ఇంకా కొబ్బరి చట్నీ అనమాట, మూడు కలిపి చేస్తుంది అమ్మ, సూపర్గా చేస్తుంది చట్నీ అయితే. చూస్తున్నారు కదా, మా ఇంట్లో దోశలు తక్కువే అండి, ఎందుకంటే మా హస్బెండ్కి అస్సలు ఇష్టం ఉండదు దోశలు అటాటివి, అందుకని నేను ఎక్కువ చెయ్యను. అదేంటంటే హోటల్లో లాగా రావాలి అంటే మనం ఇంట్లో మెత్తగా చేసుకుంటాం కదా, హోటల్లో గట్టిగా ఉంటాయి కదా, అలా ఉండాలి అంటాడు. నాకేమో భలే చిరాకు, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇడ్లీ దోశ అయితే మానేసాము. ఇంకా కాకపోతే మా హస్బెండ్ ఏం తింటారో అవే చేస్తానండి, ఎందుకంటే ఇంకా నా ఇష్టం తర్వాత సంగతి. ఉప్మా తింటారు, ఉప్మా అంటే టమాటా బాత్ తింటారు, దాంట్లోకి వచ్చేసి పల్లీల చట్నీ చేయాలి తప్పకుండా. ఇంకా రెండోది వచ్చేసి పూరి తింటారు, చపాతీ తింటారు, పుల్కా తింటారు. ఇంక ఇవైతే తింటారండి ఇష్టంగా, లేకుంటే లేదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ గుమ్మడికాయ అలాగే ఇంకా బత్తాకాయలు ఉన్నాయండి. ఇవైతే ఇంకా బయట కోసుకొచ్చారనమాట, మా నాన్న తీసుకొచ్చారు వస్తూ. గుమ్మడికాయ ఉంచాము, ఎందుకంటే మా అక్క వచ్చినప్పుడు వండుకోవాలి అని. నెక్స్ట్ సాటర్డే అక్కకి సెలవు ఉందన్నమాట, అందుకోసమని గుమ్మడికాయ దాచిపెట్టింది అమ్మ. ఇంకా చా మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే గుమ్మడికాయ చపాతీ అయితే అదిరిపోతుంది. అప్పటి రోజులలో సొద్ద రొట్టెలు తినేవాళ్ళంట, కాకపోతే నాకు ఆ సొద్ద రొట్టె కంటే కూడా మనకి చపాతీ గుమ్మడికాయ కాంబినేషన్ సూపర్గా అనిపించిద్ది. That's for blog.